ఏం చూసుకొని మిడిసిపడుతోందో కానీ ఎగిరెగిరి పడుతోంది. ఓ రూపం లేదు, ఓ గ్యారంటీ లేదు, ప్రభుత్వాల మద్దతు లేదు, బ్యాంకుల సపోర్ట్ లేదు. అయినా సరే దాని దూకుడు ముందు వజ్రం కూడా వెలవెలబోతోంది. దాని ఊపి ముందు బంగారం కూడా ఉస్సూరుమంటోంది. అర పైసాతో మొదలైన దాని ప్రస్థానం కోట్ల రూపాయలకు చేరుతోంది. భవిష్యత్ అంతా దానిదే అంటూ విశ్లేషణలు. ఒక్క కాయిన్ ఉంటే చాలు లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. కంప్యూటర్లో పుట్టి డిజిటల్ కరెన్సీగా ఎదిగి ఇప్పుడు ప్రపంచాన్నే శాసించబోతోందా?
మెరుపు వేగమంటే ఇట్నే ఉంటదా? జెట్ స్పీడ్ అంటే ఇదేనా? బిట్ కాయిన్ విలువ రాకెట్ కంటే స్పీడుగా దూసుకుపోతోంది ఇప్పుడు. నవంబర్ నెలలో కాస్త అటు ఇటుగా ఊగిసలాడిన దాని వాల్యూ అమెరికా ఎన్నికల తర్వాత కళ్లం లేని గుర్రల్లా పరుగులు పెడుతోంది. ట్రంప్ గెలిచాక ఒక్కసారిగా ఎవరెస్ట్ శిఖరమంత ఎత్తుకు ఎగబాకింది. బిట్ కాయిన్ దూకుడు వెనుక ఇలోన్ మస్క్కు డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ బాధ్యతను అప్పగించడం ఓ కారణమంటున్నారు ఎనలిస్టులు. వీటితో పాటుగా క్రిప్టో కరెన్సీ అనుకూల పాలసీలు వస్తాయన్న అంచనాలు పెరిగాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల రోజున బిట్ కాయిన్ విలువ $69,374 వద్ద ఉంది. ఇప్పుడు 1,00,000 మార్కు దాటింది. కొన్ని వారాల్లోనే ఆల్ టైమ్ హైకు చేరింది. ఇన్వెస్టర్స్ ను మల్టీ మిలియనీర్లను చేసింది. రెండేళ్ల కిందట $17,000 దిగువకు పడిపోయిన బిట్ కాయిన్ ఇప్పుడు $1,00,000 మార్కును టచ్ చేయడం, మున్ముందు మరింత పెరుగుతుందన్న అంచనాలతో భవిష్యత్ క్రిప్టో కరెన్సీదే అన్న చర్చ జరుగుతోంది అంతర్జాతీయ మార్కెట్లో. బిట్ కాయిన్ విలువ పెరగడంతో డిజిటల్ అసెట్స్ పై నమ్మకం డబుల్ అయింది. ముఖ్యంగా అమెరికా అధ్యక్ష ఎన్నికల తర్వాత క్రిప్టో అసెట్స్లో జోష్ పెరిగింది. త్వరలో అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆయనతో పాటు క్రిప్టో అసెట్స్కు సపోర్టుగా ఉండే చాలా మంది సభ్యులు అమెరికా చట్టసభలోకి అడుగుపెట్టబోతున్నారు. దీంతో క్రిప్టో కరెన్సీకి లావాదేవీలకు అమెరికా ప్రభుత్వం అనుకూలంగా అండగా ఉంటుందనే అంచనాలతో క్రిప్టో కరెన్సీ, ముఖ్యంగా బిట్ కాయిన్ వాల్యూ పెరుగుతోందంటున్నారు ఎక్స్పర్ట్స్. అమెరికా ఎన్నికల టైంలో క్రిప్టో కరెన్సీకి అమెరికాను అడ్డా చేస్తామని ట్రంప్ ప్రకటించారు. అందుకే ట్రంప్ గెలిచిన వెంటనే ఒక్క రోజులోనే బిట్ కాయిన్పై 2.8 బిలియన్లకు పైగా పెట్టుబడులు పెట్టారు. ఇక్కడ బిట్ కాయిన్ విలువ పెరగడానికి మరో కారణం కూడా ఉంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్కు world business tycoon Elon Musk సపోర్టుగా నిలబడ్డాడు. పైగా మస్క్ చాలా కాలంగా క్రిప్టో కరెన్సీలకు అనుకూలంగా ఉంటున్నారు. ఈ డిజిటల్ కరెన్సీ ధరల్లో తీవ్ర ఒడిదుడుకులుంటున్నప్పటికీ 2021లో బిట్ కాయిన్లో ఆయన కంపెనీ టెస్లా $1.5 బిలియన్ అంటే 12,649 కోట్లు పెట్టుబడిగా పెట్టింది. ఇటు టెస్లా షేర్లు కూడా పెరుగుతున్నాయి. చైనా ఒకప్పుడు బిట్ కాయిన్ మైనింగ్కు కేంద్రంగా ఉండేది. ఇప్పుడు ఆ స్థానాన్ని అమెరికా ఆక్రమించేసింది.
ప్రతి నాలుగేళ్లకోసారి, అంటే అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగిన ప్రతిసారి బిట్ కాయిన్ సరికొత్త రికార్డ్స్ను క్రియేట్ చేస్తూనే ఉంది. 2012లో ఒబామా విజయం తర్వాత 87% పెరిగింది. 2016లో ట్రంప్ వచ్చాక ఇది 44% పెరిగింది. 2020లో బైడెన్ విజయం సాధించాక ఏకంగా 145% పెరిగింది. 2024లో ట్రంప్ మళ్లీ వచ్చాక రెట్టింపు కంటే ఎక్కువ శాతం నమోదు చేసింది. ఈ 4 వారాల్లోనే ఏకంగా 45% పెరిగింది. క్రిప్టో కరెన్సీ విషయంలో నిబంధనలు సడలిస్తామని ట్రంప్ సూత్రప్రాయంగా తెలిపారు. ఈ సంకేతాలిచ్చిన కొన్ని గంటల్లోనే బిట్ కాయిన్ $1,00,000 మార్కు దాటేసింది. ఒక దశలో అత్యధికంగా $1,00,512 మార్కు తాకింది.
2009లో ఎప్పుడైతే బిట్ కాయిన్ సృష్టించారో ఆ వేళ నుంచి ఈవేళకి దాదాపు 15 సంవత్సరాల్లో ఒక స్పెషల్గా పెరిగిపోయి వచ్చిన కరెన్సీ ఇది, డిజిటల్ కరెన్సీ అనుకోండి. ఇప్పుడు వరకు గవర్నమెంట్ సపోర్ట్ లేకపోయినా జనవరి 2024 అమెరికన్ గవర్నమెంట్ ఈ బిట్ కాయిన్ అనేది స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేసుకోవచ్చు, స్టాక్ మార్కెట్లో రిజిస్టర్ చేయొచ్చు అని చెప్పాక అప్పటి నుంచి నిదానంగా పెరుగుతూ వచ్చింది. దీంట్లో ఆలోచన ఏంటంటే ఎక్కువగా లిక్విడ్ డబ్బు ఉన్న వాళ్ళకి దీని మీద అదనమైన విపరీతమైన రిటర్న్స్ వస్తాయి మిగతా స్టాక్స్ కంటే.
బిట్ కాయిన్ విలువ $1,00,000 దాటడం అంటే రాబోయే రోజుల్లో ఫైనాన్స్, టెక్నాలజీ, జియో పాలిటిక్స్లో మారుతున్న ఆటుపోట్లకు ఇది నిదర్శనంగా నిలుస్తుందంటున్నారు ఆర్థికవేత్తలు. ఒకప్పుడు బిట్ కాయిన్ ఫ్యాంటసీ కిందే పరిగణించేవారు. కానీ అదిప్పుడు వాస్తవ రూపంలో కనిపిస్తోంది. అసలు బిట్ కాయిన్ అంటే రెగ్యులర్ కరెన్సీ కాదు, అదో డిజిటల్ కరెన్సీ. దీని పుట్టుకకు కారణం ఆన్లైన్ బ్యాంకింగ్ లావాదేవీలో జరిగే సమస్యలే. ఆ సమస్యల్లో ప్రధానమైనవి భద్రత, గోప్యత, సాంకేతిక సమస్యలతో పాటు హ్యాకింగ్ ముప్పు ఎక్కువగా ఉంటుంది. ఈ లావాదేవీలన్నీ బ్యాంకులు, ప్రభుత్వ రికార్డ్స్లో నమోదవుతూ ఉంటాయి. ఇక ఆర్థిక సంక్షోభాల సమయంలో బ్యాంకులు దివాళా తీసినప్పుడు సంప్రదాయ కరెన్సీల విలువ పతనమైపోతూ ఉంటుంది. అందుకే బ్యాంకుల నియంత్రణ, బ్యాంకుల పెత్తనం ఏవీ లేని ఇద్దరు వ్యక్తులు లేదా సంస్థల మధ్య నేరుగా సురక్షితంగా బదిలీ చేసుకోగల కరెన్సీని క్రిప్టో కరెన్సీ. ఈ కరెన్సీని ఏ ప్రభుత్వమూ జారీ చేయదు. ఇది ఏ బ్యాంకు నియంత్రణలోనూ ఉండదు. ఇది చాలా పకడ్బందీగా రూపొందించిన ఓపెన్ సోర్స్ కంప్యూటర్ ఆల్గారిథం ఆధారిత నెట్వర్క్ ద్వారా నడుస్తుంది. మరో రకంగా చెప్పాలంటే క్రిప్టో కరెన్సీని దాని వినియోగదారులే నియంత్రించుకుంటారు. ఇండియా రూపాయి, అమెరికా డాలర్, బ్రిటన్ పౌండ్ వంటి ప్రభుత్వాలు విడుదల చేసే నగదు బ్యాంకుల్లో నిలవుంటుంది. వాటిని విత్డ్రా చేసుకోవడానికి బ్యాంకులకు వెళ్లడం, ఏటీఎంలకు వెళ్లడం, డిజిటల్గా బదిలీ చేసుకోవడం చేయాలి. ఈ సంప్రదాయ కరెన్సీ లావాదేవీల్లో బ్యాంకులు, ఎక్స్చేంజీలు వంటి ఫీజుల రూపంలో కొంత డబ్బు తీసుకుంటారు. క్రిప్టో కరెన్సీ అలా కాదు. దీనిపై నియంత్రణ ప్రభుత్వం, బ్యాంకులు వంటి కేంద్రీకృత సంస్థలకు ఉండదు. ఇది ఎవరో ఒక్కరి నియంత్రణలో ఉండని డీసెంట్రలైజ్డ్ వ్యవస్థ. ఎవరికీ కమిషన్లు, భారీ ఫీజులు, లావాదేవీల మీద పరిమితులు ఉండవు.
బ్లాక్ చైన్ అనే టెక్నాలజీ ఆధారంగా నడుస్తుంది.
ఈరోజు మీరు రాకముందు మేబీ ఈరోజు మార్నింగ్ నాకు ఎప్పుడైతే మీ వాళ్ళు ఫోన్ చేసి బయట కావాలని అడిగారో అప్పుడు 97,000 రూపాయలు. మీరు వచ్చే టైంకి ఈరోజు $1 lakh దాటిపోయింది. సో $1 lakh bitcoin దాటిపోయిందంటే ప్రతి ఒక్కళ్ళు ఆబ్వియస్గా అరే let us invest into the bitcoin అన్న దాంట్లోకి వెళ్ళారు.
బిట్ కాయిన్ మొదట ట్రేడింగ్ మొదలైనప్పుడు ఒక కాయిన్ విలువ భారత కరెన్సీలో సుమారు అర పైసా మాత్రమే. 2010 నాటికి చాలా మందిలో బిట్ కాయిన్ మీద ఆసక్తి పెరిగింది. దీంతో బిట్ కాయిన్ ట్రేడింగ్ మొదలైంది. $0 ఉన్న బిట్ కాయిన్ విలువ 2010 చివరి నాటికి $1 కంటే తక్కువ, అంటే కేవలం 83 సెంట్లు మాత్రమే ఉండేది. 2011 ఏప్రిల్లో $1గా ఉన్న బిట్ కాయిన్ విలువ జూన్ నాటికి $32లకు పెరిగింది. కానీ అదే ఏడాది నవంబర్లో మళ్లీ $2లకు పడిపోయింది. 2012 ఆగస్టు నాటికి $13.20లకు పెరిగింది. అయితే 2013లో బిట్ కాయిన్ ధర తొలిసారి భారీగా పెరిగింది. ఏప్రిల్ మొదట్లో $220లకు చేరుకున్న ధర ఆ నెల మధ్యకే $70లకు పడిపోయింది. కానీ డిసెంబర్ కల్లా మళ్లీ $1,156లకు పెరిగిపోయింది. 3 రోజుల్లోనే ధర పతనమై $760లకు దిగొచ్చింది. ఈ ఎగుడు దిగుళ్లు కొనసాగడంతో 2015 ఆరంభంలో బిట్ కాయిన్ $315 దగ్గర ట్రేడ్ అయింది. ఇక 2017 ఆరంభంలో సుమారు $1,000 దగ్గరున్న బిట్ కాయిన్ డిసెంబర్ కల్లా $20,000 దాటిపోయింది. దీంతో bitcoin world wide breaking news అయింది. ప్రభుత్వాలు, ఆర్థికవేత్తలు ఫోకస్ పెంచేలా పెరిగిపోయింది బిట్ కాయిన్ విలువ. 2020లో కోవిడ్ మహమ్మారి కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థలు స్తంభించిపోయిన పరిస్థితుల్లో బిట్ కాయిన్ మళ్లీ దూసుకుపోయింది. 2020 డిసెంబర్లో $24,000 దగ్గర ట్రేడ్ అవుతున్న బిట్ కాయిన్ ధర 2021 జనవరిలో $40,000కు, మార్చి నాటికి ఏకంగా $60,000కు దూసుకుపోయింది. 2021 ఏప్రిల్ 14న బిట్ కాయిన్ ధర $64,000 దాటింది. ఇప్పుడది $1,00,000 హైకు చేరింది.